అవురా వెంకటరాజు, జేబులో ఒక్క రూపాయి లేదు. మనల్ని ఎవరు పనికి పిలుస్తలేరు. అసలే ఎండాకాలం, ఉమ్, ఏం చేద్దాం చెప్పు.
అవునరా, ఎవరన్నా పని పిలిస్తే మంచిగుండు.
అవురా, గా పోసక్కకు మారుతోటి ఉన్నది. మనల్ని పనికి పిలిస్తే అయిపో, మనిషికి దాని పైసలు అనొచ్చు.
కరెక్టేరా నువ్వు చెప్పింది. అవును కానీ మనల్ని పోచక్క పిలుస్తుంది అంటావారా?
ఎందుకు వీడేదిరా, పోషకకు పని అవసరం, ఖచ్చితంగా పిలుస్తుంది మనల్ని.
సరేరా పోదాం.
అవురా, మొన్న మీ లవర్ కలిసిందిగా, ఇద్దరు కలిసి ఏం మాట్లాడుకున్నారు?
అవునరా, ఏముంది, పైసలు ఇచ్చినా పీకింది, పైసలు ఇచ్చినా పీకింది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇట్లే మీ పోరికి పైసలు ఇచ్చుకుంటా పోయినావు అనుకో, ఆఖరికి నువ్వు సంకనాగిపోతావు.
నిజమేనయ్యా పుల్లారావు.
నడు.
అగో వచ్చిన మన జ్యోతి. ఏందే పని దొరుకుతలేదా, ఏం లేదా? ఎవరన్నా కైకిలు అన్నా పిలుస్తలేరు పోదామంటే.
అవునా అక్క, నువ్వు.